Annamaiah జిల్లా తంబళ్లపల్లి మానవత్వం చాటుకున్నారు విద్యాశాఖ మంత్రి Nara Lokesh. బి కొత్తకోటకు చెందిన ఆటో డ్రైవర్ షమీవుల్లా కుమారుడు ఆయన్ ఇంటి గోడపై నుంచి పడి తీవ్ర గాయాలవడంతో హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. వైద్యులు తమ కుమారుడికి కిడ్నీలు పాడయ్యాయని తక్షణమే ఆపరేషన్ చేయించాలని, ఆపరేషన్ 10 లక్షల వరకు ఖర్చు అవుతుందని డాక్టర్లు తెలిపారు. ఈ విషయం మంత్రి నారా లోకేష్కి తెలియగా బాలుడు అయాన్ పరిస్థితి తీవ్రంగా కలిచివేసింది అని అతని చికిత్సకు అన్ని విధాలుగా సహాయం అందించాలని తన బృందానికి తెలపడం జరిగిందన్నారు. అనారోగ్యానికి గురైన బాలుడు అయాన్ త్వరగా కోలుకోవాలని తన ఎక్స్ ఖాతాలో పోస్టు చేశారని Nara Lokesh తెలిపారు.
మా బాబుకి చాలా సీరియస్గా ఉంది. ఐసీయూలో పెట్టినారు. చాలా ఇబ్బందిగా ఉంది. 5 లక్షల నుంచి 7 లక్షల దాకా అవుతుందంటున్నారు అమౌంట్. మాకు అంత స్తోమత లేదు. మీరు ఆఫీస్ మాకు అంత స్తోమత లేదు. మీరు హెల్ప్ చేస్తారా అని వీడియో చేసి పెడుతున్నాము. మా బాబుకి చాలా సీరియస్గా ఉంది.